Hi స్నేహితులారా, welcome to Facebook. అయితే ఈరోజు మేము నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నాము. ఎక్కడో తెలుసా? మన వరదయ్యపాలెం నుండి వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారులలో ఉంటుంది కదా క్యాంపస్ 3, అక్కడ అన్నమాట. అయితే ఈ నైట్ డ్యూటీ 7 గంటల నుండి, అంటే నైట్ 7 గంటల నుండి 12 గంటల వరకు, రాత్రి 12 గంటల వరకు ఉంటుంది. అయితే ఆ వర్క్ ఏందనేది మీకు చూపిస్తాను, రూమ్ కూడా చూపిస్తాను. అయితే ఇదంతా కూడా పెయింట్ అనేది వెయ్యాలి. సో సీలింగ్ వరకు ఫైనల్ చేసి ఆల్రెడీ ఒక కోటు పెయింట్ అనేది దింపేస్తున్నాము. ఇది బెడ్రూమ్ అండి, బెడ్రూమ్ చూడండి. అండ్ ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది, చూపిస్తాను. చాలా దిగుడు ఉంటుంది, కానీ ఇక్కడ క్లాసికల్గా ఉంది కాబట్టి నేను చూపిస్తున్నాను. ఈ సింక్లలో చూడండి, ఇక్కడ వచ్చి సి అని ఉంది. సి అంటే వచ్చేసి కూల్ వాటర్ అన్నమాట. ఇటు సైడ్ వచ్చి హెచ్, హాట్ వాటర్. అయితే మనకి ఇక్కడ హాట్ వాటర్ కానీ అలాగే కూల్ వాటర్ కానీ కావాల్సిన విధాలలో మనం ఫేస్ వాష్ అలాగే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం బయట వెళ్ళిపోదాము. బయట మా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, ఏంద్రా వీడియోలు చేస్తూ ఉన్నాడు వీడనేసి. వీళ్ళంతా మా టీమే. ఇక్కడ చూడండి, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతూ ఉంది వర్క్. అండ్ ఇది కూడా ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లలో చూడండి, అక్కడ సింక్ దగ్గర ఎంత సోగ్గా పెట్టున్నారో చూసారు కదా. అండ్ ఇక్కడంతా కూడా ఇంత లైటింగ్ బాగా సూపర్గా పెట్టున్నారో. ఆ లైటింగ్ మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. అది అక్కడ కొంచెం ఎక్కువగా ఫోక్స్గా ఉంది కాబట్టి నేను దాన్ని చూపించలేదు. బయట ఏ విధంగా పెట్టున్నారో లైటింగ్ చూడండి. ఇది ఎందుకు కప్పేస్తున్నామో తెలుసా? పెయింట్ పడకుండా ఉండడానికి. ఇది పెయింట్ పడకుండా ఉండడానికి అన్నమాట. సరే, ఇంకా మనం పట్టిన ఫొటోస్ చూసేద్దాము. ఈ ఫొటోస్ వేసి ఇంకా నేను పనిలో దిగేయాలి. ఉదయం ఎప్పుడు పెడతానో ఏమో. ఓకేనా? అందరికి bye, good night, happy sweet dreams.